హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు విజన్ బోర్డు గురించి చెప్పబోతున్నాను. విజన్ బోర్డ్ అంటే మీకుండే కోరికలన్నీ మీరు ఒక అట్ట ఒక అట్ట ఉంటుంది కదా, ఒక బోర్డు లాంటి తయారు చేసుకొని అండ్ మీకుండే కోరికలు అంటే ఇప్పుడు మీరు ఒక ఇల్లు కట్టాలనుకుంటున్నారు, లేకపోతే ఏదైనా పైలట్ జాబ్ కానీ డాక్టర్ కానీ ఏదన్నా కావాలనుకుంటున్నారు. ఆ డాక్టర్ పిక్చర్స్ కానీ, ఇలా పైలట్ పిక్చర్స్ కానీ, లేకపోతే ఆర్మీలో చేరాలనుకుంటున్నారు ఆ పిక్చర్స్ కానీ, ఏదో మీకు ఏది ఇష్టమో అలాంటి పిక్చర్స్ కలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత మీ మీరు మనీ బాగా సంపాదించాలంటే పిక్స్ ఉంటాయి కదా, మనీ పిక్స్ కట్టలు కట్టలుగా, అలాంటి ప్రింట్అవుట్ తీసుకొని ఆ బోర్డులో పెట్టండి. ఆ తర్వాత మీరు స్లిమ్ కావాలనుకుంటే స్లిమ్గా ఉండే అమ్మాయి పిక్ పెట్టుకోండి. ఆ తర్వాత మీకు మ్యారేజ్ కావాలనుకుంటుంటే ఆ మ్యారేజ్ చేసుకునే అమ్మాయి ఆ పిక్స్ కూడా పెట్టుకోండి. ఎవరికన్నా మ్యారేజ్ అయినట్టు, లేకపోతే అలాగా ఆ బోర్డు ఫుల్గా మీ కోరికలు ఉండాలన్నమాట. మీ కోరికలకు సంబంధించిన పిక్స్ ఉండాలి. అవి ప్రతిరోజు మీరు చూసుకుంటూ ఉండాలి. తప్పకుండా ఇవి నా లైఫ్లో జరుగుతాయి. మీకు ఫారెన్ వెళ్ళాలని ఆశ ఉంటే కూడా ఆ ఫారెన్లో ఉండే ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ పిక్స్ కూడా పెట్టేసుకోండి. అలాగా రోజు దాన్ని చూస్తా ఇవి తప్పకుండా నా దగ్గరికి వస్తున్నాయి, నా దగ్గరికి అట్రాక్ట్ యూనివర్స్ నాకు సెండ్ చేస్తూ ఉంది. మీ బాయ్ ఫ్రెండ్ ఆ గర్ల్ ఫ్రెండ్ మీకు కావాలంటే కూడా వాళ్ళ పిక్ కూడా పెట్టి మీరు ఇలా చేసి చేయొచ్చు విజన్ బోర్డులో. ఇలా రోజు చేస్తూ ఉండారంటే వీలైనంత ఎక్కువ టైము మీరు ఎక్కడ స్పెండ్ చేస్తారో, ఎక్కడైతే ఎక్కువగా ఆ టైం మీ చూపులు ఉంటాయో అక్కడ ఈ విజన్ బోర్డు పెట్టుకోవాలన్నమాట. అది ప్రతిరోజు బాగా చాలాసార్లు చూస్తా దాన్ని మీరు అఫర్మేషన్స్ చెప్తా అట్రాక్ట్ చేస్తూ ఉండారంటే త్వరలో మీ కోరికలన్నీ మేనిఫెస్ట్ అవుతాయి. ఓకే, ఇది తప్పకుండా చేసి చూడండి, మీ ఇది మీకు వర్క్ అవుతుంది. చాలా త్వరలో మీ కోరికలు తీరుతాయి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇప్పుడు రీడింగ్కి వెళ్దాం. Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను వృషభ రాశి వాళ్ళకి జూన్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. వృషభ రాశి వాళ్ళు పృథ్వీతత్వం, అంటే వాళ్ళు చాలా స్టబర్న్గా ఉంటారు. ఎర్త్ సైన్ అనమాట. వీళ్ళు చాలా స్టబర్న్గా ఉంటారు, కానీ క్రియేటివిటీ ఉంటుంది. వాళ్ళల్లో టెండర్ హార్ట్ ఉంటుంది, సెన్సిటివ్గా ఉంటారు, కానీ బయటకు వచ్చి చాలా స్టబర్న్గా ఉన్నట్లుగా కనిపిస్తారు. కానీ వాళ్ళ మనసు వచ్చి చాలా సున్నితంగా ఉంటుంది. వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, బ్రదర్ అండ్ సిస్టర్ ఎలా ఉంటారు, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ కిడ్స్ are lover ఎలా ఉంటారు, and day to day life ఎలా ఉంటుంది, లైఫ్ పార్ట్నర్ ఎలా ఉంటారు, మదర్ ఇన్ లా ఎలా ఉంటారు, ఫాదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, అండ్ వర్క్ ప్లేస్ ఎలా ఉంటుంది, మీ లాభాలు ఖర్చులు.
మీకు ఇప్పుడు హెల్త్ ఎలా ఉంటుంది? వృషభ రాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? జస్టిస్ చాలా బాగుంటుంది. మీరు చాలా కేర్ తీసుకుంటున్నారు మీ హెల్త్ గురించి. వాకింగ్ చేయడం, డైటింగ్ చేయడం, రైస్ అవాయిడ్ చేయడం, చపాతీలు తినడం, ఇలాగ చాలా చాలా కేర్ తీసుకుంటా ఉన్నారు. బాగా సలాడ్స్, సూప్, జ్యూస్లు ఇలాగ తీసుకోవడం, అలాగ చేస్తా మీకు హెల్త్ని మీ కంట్రోల్లో పెట్టుకున్నారు. చాలా బాగుంటుంది మీ హెల్త్. ఇంట్లో పరిస్థితులు, మీరు ఏదో ఒక విషయంగా రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ ఇంటి సిచ్యువేషన్ గురించి కొందరు రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఏదో ఒక విషయంగా ఈ పని చేసే ముందర ఎక్స్పీరియన్స్ పర్సన్ వాళ్ళ అడ్వైస్ తీసుకొని ఆ పనిలోకి దిగండి. అప్పుడే మీరు భయం లేకుండా చేయొచ్చు. నెక్స్ట్, మీ బ్రదర్ అండ్ సిస్టర్ చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. మీ మదర్స్ మీ మదర్ కూడా, మీ మదర్కి అందరి ప్రేమ, ఇంట్లో ఉండే వాళ్ళందరి ప్రేమ దొరుకుతుంది. మీ మదర్ కూడా మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. మదర్స్ అంతే అంటే కదా. అండ్ మీ కిడ్స్ are lover వచ్చి వాళ్ళ వర్క్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మైండ్ అండ్ బాడీ వర్క్లో పెట్టేస్తున్నారు. డే టు డే లైఫ్లో మీతో మీకు అందరు సపోర్ట్ ఇస్తారు. మీకు హ్యాపీగా మీ పనులు మీరు చేసుకుంటారు. ఏ ఆటంకాలు లేవు మీకు. అండ్ మీ లైఫ్ పార్ట్నర్ మీ లైఫ్ పార్ట్నర్ మీ సోల్మేట్ ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది మీ ఇద్దరి దగ్గర, మీ ఇద్దరికి, మీ ఇద్దరిది past life connection. Okay, next me mother in law ఆమెకి న్యూ సైకిల్ స్టార్ట్ అవబోతోంది. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయట వచ్చేసివచ్చు. అండ్ మీ ఫాదర్ కూడా మీతో, మీ ఫాదర్కి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆయన హెల్త్ బాగుంటుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారో అది జరుగుతుంది. అండ్ ఇది భాగ్యస్థానం కూడా. మీరు ఏదన్నా ఇన్వెస్ట్ చేస్తుంటే దానికి తగ్గ లాభాలు మీకు వస్తాయి ఈ మంత్లో. మీ వర్క్ ప్లేస్లో సడన్ అప్ సైడ్ డౌన్ అవుతుంది మీ పరిస్థితి. అంటే మీరు ఇప్పుడు జాబ్ చేస్తున్నారు ఒక ప్లేస్లో, సడన్గా మిమ్మల్ని వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయడం అలాంటిది ఏదో జరుగుతుంది. మీ చుట్టూ ఉండే పరిసరాలు, పరిస్థితులు చేంజ్ అవబోతున్నాయి జూన్లో. ఇది జరిగిందంటే నాకు కామెంట్స్లో పెట్టండి వృషభ రాశి వాళ్ళకి. ఓకే, మీకు సడన్గా ప్రమోషన్ రావడము లేదా ట్రాన్స్ఫర్ కావడము జరుగుతుంది. మీరు వేరే ఊరికి వెళ్ళడము, లేకపోతే ఆ జాబ్ కాకుండా జాబ్ మానేసి బిజినెస్ చేయడము, ఇలాంటివి ఏదో మీ స్థితి అప్సైడ్ డౌన్ అవబోతూ ఉంది. మీకు వచ్చే లాభాలు రావాలని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు మీరు. అండ్ ఖర్చులు అంతగా ఖర్చు పెట్టరు, ఆచితూచి ఖర్చు పెడతారు. బాగా రెస్ట్ తీసుకుంటున్నారు. అన్నీ అన్నీ మేజర్ అకానానే వచ్చింది ఇక్కడ ఫుల్గా. ఓకే, మేజర్ అకానా వస్తే అవి జరుగుతాయన్నమాట. ఇక్కడ కూడా వచ్చింది మేజర్ అకానా. ఓకే, ఇది మాత్రం జరుగుతుంది. నా కామెంట్స్లో పెట్టండి.
ఓకే, అండ్ ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది. అండ్ మీరు మీ ఇంట్లో వచ్చి ఏదో ఒక పని రిస్క్ తీసుకొని చేయాలనుకుంటున్నారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్ చాలా హ్యాపీగా ఉండబోతున్నారు జూన్ మంత్లో. మీ మదర్ మిమ్మల్ని బాగా ప్రేమగా చూసుకుంటారు. అండ్ మీ కిడ్స్ are lover వాళ్ళ వర్క్లో బిజీ అయిపోయి ఉన్నారు. డే టు డే లైఫ్లో అందరి సపోర్ట్ మీకు దొరుకుతుంది. మీ లైఫ్ పార్ట్నరే మీ సోల్మేట్. మీ మదర్కి వచ్చి ఒక సైకిల్ ఎండ్ అయిపోయి, టఫ్ సైకిల్ ఎండ్ అయిపోయి న్యూ బిగినింగ్ అవుతుంది. ఇంకా మీ దగ్గర సంతోషంగా ఉండబోతారు. మీ మదర్కి అనారోగ్యం ఉంటే ఆరోగ్యం వస్తుంది, హ్యాపీగా ఉండబోతారు. నెక్స్ట్ మీ ఫాదర్ వచ్చి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీ ఫాదర్తో మీకు రీయూనియన్ జరుగుతుంది. ఒక నిర్ణయం తీసుకున్నారు మీ గురించి మీ ఫాదర్ ఒక నిర్ణయం తీసుకున్నారు, దాన్ని మీకు చెప్తారు ఈ మంత్లో. అండ్ వర్క్ ప్లేస్లో నేను చెప్పాను కదా, మీ పరిస్థితులు అప్సైడ్ డౌన్ అవబోతున్నాయి. అండ్ మీరు లాభాల కోసం బాగా మంచి లాభాలు రావాలని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, యూనివర్స్ని కోరుకుంటా ఉన్నారు. మీరు ఖర్చులు అంతగా ఖర్చులు పెట్టరు, ఆచితూచి ఖర్చు చేస్తారు. ఇప్పుడు జూన్ మంత్లో first ten days, second ten days, third ten days ఎలా ఉన్నాయో చూద్దాం. జూన్ మంత్లో వృషభ రాశి వాళ్ళకి first ten days, second ten days, third ten days. Minor arcana. First ten డేస్లో మేనిఫెస్ట్ చేస్తా ఉన్నారు. మీ శక్తినంతా కూడబెట్టి మేనిఫెస్ట్ చేస్తా ఉన్నారు. మీ కల నిజం కావాలని కోరుకుంటున్నారు. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఫుల్గా ఉంటుంది ఫస్ట్ టెన్ డేస్లో. కానీ మీరు ఎందుకో సాడ్గా ఉంటారు. మీరు ఒక అన్కండిషనల్ లవ్ వద్దని థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళినట్టున్నారు. ఎందుకో ఒక విషయంగా మీరు సాడ్ ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ సెకండ్ టెన్ డేస్లో డెత్ అండ్ రీబర్త్, అంటే మీలో ఒక గాఢమైన మార్పు వస్తుంది. హీలింగ్ జరుగుతూ ఉంది, మీలో గాఢమైన మార్పు అనేది వస్తూ ఉంది. ఎమోషనల్ అప్సెట్ అవుతున్నారు సెకండ్ టెన్ డేస్లో. అండ్ కానీ మీ నియర్ అండ్ డియర్తో విందు వినోదాల్లో పాల్గొంటారు. థర్డ్ టెన్ డేస్లో లక్, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వస్తుంది. మీకు మంచి అదృష్టమైన సమయం రాబోతుంది థర్డ్ టెన్ డేస్లో. మీ ప్రేమను ఎవరికన్నా ఇవ్వాలనుకుంటారు, ఎవరికన్నా ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. King of cups, queen of cups. మీ మీ లైఫ్లో మీరు అనుకున్న పర్సన్ని మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. నేను చెప్పాను కదా విజన్ బోర్డు, అలాంటి బోర్డుని రెడీ చేసి మీ లైఫ్ పార్ట్నర్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. అంటే ఒకసారి ఈ కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఒకసారి ఈ పర్సన్ వాళ్ళని ప్రేమించారంటే లైఫ్ లాంగ్ ప్రేమిస్తారు, వాళ్ళ ప్రేమనిస్తారు, డెడికేషన్గా ఉంటుంది వీళ్ళ లవ్. మీరన్నా అలా ఉంటారు, లేదా మీ పార్ట్నర్ అన్నా అలా ఉన్నారు. మీరన్నా మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు మీ పార్ట్నర్ని, లేదా మీ పార్ట్నర్ అన్నా మిమ్మల్ని ఇలా మేనిఫెస్ట్ చేస్తూ ఉండొచ్చు. ఓకే, వృషభ రాశి వాళ్ళకి ఇప్పుడు angels message, angels message for Taurus. Peaceful resolution, perfect timing, improving health, success. మీకు సక్సెస్ లభిస్తుంది, మీ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ పర్ఫెక్ట్ టైమింగ్. ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్ చూస్తాం. ఒరాకిల్ కార్డ్స్లో వృషభ రాశి వాళ్ళ ఎనర్జీ ఎలా ఉంది చూస్తాం.
Man holding a coin. మీరు ఆచితూచి ఖర్చు పెడుతున్నారు. The sun card వచ్చింది, అంటే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఇప్పుడు animal message, animal message for Taurus people. Spirit has a plan. అంటే మీ యాన్సిస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరో మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదో ఒక ప్లాన్ పెట్టుకున్నారు, అంటే మీ ద్వారా ఏదో ఒక మంచి జరగాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. ఆ ప్లాన్ని మీ ద్వారా వాళ్ళు అమలు చేయబోతూ ఉన్నారు. Okay, this the reading for Taurus people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.